నిధయే సర్వ విద్యానాం విసజే భవరోగిణాం గురువే సర్వలోకానాం దక్షిణామూర్తయే నమః. జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో వృశ్చిక రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో ఐదు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి. అధికంగా సుఫలితాలని, లాభాలని అందించే వాతావరణం ఉంటుంది. అలాగే మూడు గ్రహాలు మాత్రమే ప్రతికూలంగా సంచరిస్తూ చిన్న చిన్న ఆటంకాలని, ఇబ్బందుల్ని ఇచ్చే వాతావరణం కనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో వృశ్చిక రాశి వారికి ఐదు గ్రహాలు సానుకూలంగా సంచరిస్తున్నాయి. అరవై నుంచి అరవై ఐదు శాతం శుభఫలితాలు రావడానికి అవకాశం ఉంది. ఇందులో రవి భగవానుడు, గురువు, శుక్రుడు, శని, కేతువులు ఈ ప్రధానమైనటువంటి ఐదు గ్రహాలు వారికి అనుకూలంగా సంచరిస్తూ అధికంగా లాభాలని, అవకాశాలని అందిస్తున్నాయి. అనుకూల గ్రహాల్ని పరిశీలించినప్పుడు ఏప్రిల్ మాసంలో ఈ వృశ్చిక రాశి వారికి దశమాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఏప్రిల్ పదమూడు తర్వాత షష్టమ భావములో మేషరాశిలోనికి ప్రవేశించడం వల్ల పోటీ ప్రపంచంలో మీదైనటువంటి శైలిలో మీరు విజయాలను సాధిస్తారు. నూతన అవకాశాలు అందుకుంటారు, ఆదాయాన్ని అందుకుంటారు, అభివృద్ధి పథంలో ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అధికారుల అండదండలతో మంచి అభివృద్ధిని, గౌరవాన్ని, అభినందనల్ని అందుకోగలుగుతారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో సంతృప్తికరమైనటువంటి ఫలితాలను మీరు పొందగలుగుతారు. తండ్రి నుంచి అభినందనలు, తండ్రి నుంచి సహాయం, ప్రభుత్వం నుంచి సహాయం, అధికారుల నుంచి సహాయం, రాజకీయ నాయకులకు నూతన అవకాశాలు, నిరుద్యోగులకు ఉద్యోగాలు, ఉన్న ఉద్యోగస్తులకు పదోన్నతులు, అభినందనలు రావడానికి అవకాశం ఉంది. ఇక ద్వితీయ పంచమాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా కూడా సప్తమ భావములో వృషభ రాశిలో సంచారం కొనసాగించడం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ ఆలోచనలు చాలా వరకు కార్యరూపం దాలుస్తుంది. సంతానం అభివృద్ధి పథంలో ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కుటుంబంలో సంతోషకర వాతావరణం నెలకొంటుంది. జన సంబంధాలు పెరుగుతాయి. సమాజంలో మంచి గుర్తింపును తెచ్చుకోగలుగుతారు. పరీక్షల్లో మీరు విజయాన్ని సాధిస్తారు. నూతన ఉద్యోగాలు కానీ ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు కానీ రావడానికి అవకాశం ఉంటుంది. ఇక సప్తమ వ్యయాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా పంచమ భావంలో మీనరాశిలో సంచారం కొనసాగించడం వల్ల జీవిత భాగస్వామి సహకారం బాగా ఉంటుంది. ఆత్మీయుల సహకారం బాగా ఉంటుంది. స్త్రీజన సహకారం వల్ల మంచి అభివృద్ధిని, ఆదాయాన్ని అందుకోగలుగుతారు. కుటుంబ సౌఖ్యాన్ని పొందగలుగుతారు.
తృతీయ చతుర్థాధిపతి అయినటువంటి శని భగవానుడు పంచమ భావంలో మీనరాశిలో సంచారం కొనసాగించడం వల్ల అర్ధాష్టమ శని దోషం తొలగిపోతుంది. మీ ఆలోచనలు చాలా వరకు కార్యరూపం దాలుస్తుంది. మీరు సంతోషంగా చేసే కార్యక్రమాలంతా కూడా సత్ఫలితాలను అందిస్తాయి. వ్యవసాయ రంగంలో అధిక ఉత్పత్తులు రావడానికి అవకాశం ఉంది. ఈ రకంగా మీరు చేసే పనికి, మీ శ్రమకు, ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. లాభములో కన్యారాశిలో కేతు సంచారం ఉంది ఎప్పటి నుంచో. మరి వృశ్చిక రాశి వారికి ఏప్రిల్ మాసంలో కేతు అలాగే లాభంలో సంచరిస్తున్నారు కనుక ఎటువంటి హంగామాలు, ఆడంబరాలు లేకుండా మీరు వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో మీదైనటువంటి శైలిలో విజయాలను సాధించుకోగలుగుతారు. మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. ఆదాయాన్ని అందుకోగలుగుతారు. అభివృద్ధి పథంలో ముందుకు వెళ్తారు. భగవంతుని ఆశీస్సులు మీకు తోడుగా ఉంటాయి. భగవంతుని యొక్క పుణ్యఫలం కూడా మీకు లభిస్తుంది. ఈ రకంగా కేతువు లాభంలో సంచరించడం వల్ల భగవంతుని యొక్క రక్షణ కవచంగా కేతు మిమ్మల్ని కాపాడేటువంటి వాతావరణం ఉంటుంది. మరి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో వృశ్చిక రాశి వారికి సూర్య భగవానుడు, గురువు, శుక్రుడు, శని, కేతువు సహకారం వల్ల, వారి అనుకూల సంచారం వల్ల అధిక లాభాలను, ఆనందాన్ని, సత్ఫలితాలని అందుకుంటారు. అలాగే రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసానికి గాను ఇక వృశ్చిక రాశి వారికి కుజుడు, బుధుడు, రాహువు కాస్త ప్రతికూలంగా సంచరించే వాతావరణం కనిపిస్తుంది. ఈ రాహువు ఈ రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో వృశ్చిక రాశి వారికి రవి, గురువు, శుక్రుడు, శనికేతువులు ఐదు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ అధికంగా లాభాలని, సుఫలితాలని, ఆనందాన్ని ఇస్తున్నాయి. అలాగే మూడు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. ఈ రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో వృశ్చిక రాశి వారికి కుజుడు, బుధుడు, రాహువు ప్రతికూలంగా సంచరిస్తూ ఒక ముప్పై నుంచి ముప్పై శాతం ప్రతికూల ఫలితాలని, ఇబ్బందుల్ని ఇచ్చే వాతావరణం కనిపిస్తుంది. ప్రధానంగా జన్మరాశ్యాధిపతి, షష్టాధిపతి అయినటువంటి కుజుడు భాగ్యభావములో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల కొన్ని సందర్భాల్లో కొన్ని వివాదాల నుంచి మీరు బయటపడలేకపోతారు. భూ సంబంధమైన వివాదాలు కానీ, వాహన సంబంధమైన సమస్యలు కానీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి కనిపిస్తుంది. రియల్ ఎస్టేట్ రంగంలో పనిచేసే వారికి కొన్ని వ్యతిరేక ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. తండ్రి గారి ఆరోగ్యం విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే అష్టమ లాభాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా కూడా పంచమ భావములో మీనరాశిలో సంచరించడం వల్ల కొన్ని అసౌకర్యాలను మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది.
ఆకస్మికంగా ఆర్థిక సమస్యలు కానీ వ్యాపారంలో నష్టాలు కానీ రావడానికి అవకాశం ఉంది. బ్యాంకు లావాదేవీలు కాస్త స్తంభించడానికి అవకాశం కనిపిస్తుంది. ఈ రకంగా మీరు కొన్ని ఇబ్బందులు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. ఇక పంచమ భావంలో మీనరాశిలో రాహు సంచారం వల్ల సాంప్రదాయ వ్యతిరేకమైనటువంటి కార్యక్రమాలు మీరు నాంది పలకడం వల్ల సమాజంలో మీరు పేరు ప్రఖ్యాతుల్ని పోగొట్టుకున్న వారు అవుతారు. కుటుంబ పరంగా కానీ సమాజపరంగా కానీ కొన్ని నిందలు పడాల్సి ఉంటుంది. మీరు చేసే కార్యక్రమాలు కాస్త వ్యతిరేక ఫలితాలను ఇచ్చే విధంగా ఉంటుంది. ఆ రకంగా చిన్న చిన్న అవమానాలని, ఇబ్బందుల్ని మీరు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. దుబారా ఆలోచనలు, దుబారా ఖర్చులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సూచన కనిపిస్తుంది. విదేశీ వ్యవహారాలు కూడా మీకు ప్రతికూలంగా మారేటువంటి సూచన ఉంది. సంతానంతో మనస్పర్ధలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసానికి గాను వృశ్చిక రాశి వారికి కుజుడు, బుధుడు, రాహు ప్రతికూలంగా సంచరిస్తున్నారు, ప్రతికూల ఫలితాలు అందిస్తున్నారు కనుక ఈ మూడు గ్రహాలకి మీరు పరిహారాలు నిర్వర్తించుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. ఇందులో భాగంగా పంచమ రాహుదోషం నుంచి బయటపడడానికి నిత్యం దుర్గాదేవిని ఆరాధించండి, శ్రీ సూక్తం చదువుకోండి, శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం పారాయణం చేయండి, ఎర్రటి పూలమాలను అమ్మవారికి సమర్పించండి, మినుములు దానం చేయండి. పంచమ బుధదోషం నుంచి బయటపడడానికి సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి తులసి ఆకుల మాలను సమర్పించి అక్కడున్న అమ్మవారికి, అయ్యగారికి అర్చనాది కార్యక్రమాలు నిర్వర్తించండి. నిత్యం శ్రీరామరక్షా స్తోత్రం చదువుకోండి. అలాగే భాగ్య కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి. మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం నిర్వర్తించి సుబ్రహ్మణ్యాష్టకం చదువుకోండి. కందులు మీ కుటుంబంలో పనిచేసే పేదవారికి కందులు కానీ కందిపప్పు కానీ దానం చేయండి. మరి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసానికి గాను వృశ్చిక రాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఈ రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో కుజుడు, బుధుడు, కేతు ప్రతికూలంగా సంచరిస్తున్నారు. ఈ ప్రతికూలంగా సంచరించిన గ్రహాలకు సంబంధించిన విషయాల్లో భాగ్యభావంలో అనగా కన్యారాశిలో ఉన్నటువంటి కేతు దోషం వల్ల తండ్రి గారికి అనారోగ్యం రావడానికి అవకాశం ఉంది. ఆ విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. కొన్ని ఆటంకాలు, కొన్ని విషయాల్లో నిరాశ, కొన్ని విషయాల్లో నష్టాలు రావడానికి భాగ్య కేతువు మీకు ఇటువంటి ఫలితాలను అందిస్తున్నాడు అని సూచనగా తెలియజేయడం జరిగింది. మరి తప్పనిసరిగా ఈ మూడు గ్రహాలకు మీరు పరిహారాలు నిర్వర్తించుకోవాల్సిన అవసరం ఉంది కనుక రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసానికి గాను మకర రాశి వారికి, ఈ మకర రాశి వారు భాగ్యకేతు దోషం నుంచి బయటపడడానికి నిత్యం గణపతి ఆరాధన చేయండి, గణేశాష్టకం చదువుకోండి, గణపతికి గరికమాలను సమర్పించండి. కొన్ని ఉలవలను బాగా ఉడికించి బెల్లం పొడితో కలిపి గణపతి స్వామికి నివేదన చేసి ఆ నైవేద్యాన్ని ఆవులకు ఆహారంగా అందించండి.
అలాగే తృతీయ భావంలో ఉన్నటువంటి బుధదోషం నుంచి బయటపడడానికి సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి అక్కడ స్వామివారికి అర్చనాది కార్యక్రమం నిర్వర్తించి నిత్యం శ్రీరామరక్షా స్తోత్రం చదువుకోండి. అలాగే సప్తమ కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామికి ఆ పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి. మంగళవారం రోజు స్వామివారికి అభిషేకం నిర్వర్తించండి. అలాగే కందులు కానీ కందిపప్పు కానీ మంగళవారం రోజు మీ కుటుంబంలో పనిచేసే పనివారికి దానం చేయండి. మరి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసానికి గాను మకర రాశి వారు చెప్పిన విషయాలని స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థికాభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.